సాధారణంగా గ్రహణం అనేసరికి ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది దర్భే కదండి. మాకైతే ఊర్లో ఉంటే పూజారి గారు ఇచ్చేవారు. ఇక్కడైతే మా వారి ఫ్రెండ్ ఒక ఆయన అయితే తీసుకొచ్చి ఇచ్చారండి దర్భగడ్డి. మేమైతే దర్భగడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నిల్వ ఉండే సామాన్ల మీద వేస్తూ ఉంటాము. అలానే ఇంటిపైన, ట్యాంక్ పైన, వీటిపైన కూడా మేము దర్భగడ్డి అయితే వేస్తామండి. ఇప్పుడైతే నేను దర్భగడ్డి ట్యాంక్ పైన వేయడానికి అయితే వెళ్తున్నాను. ఎగిరిపోతుందేమో అని చెప్పి చిన్న చిన్న రాళ్ళ ముక్కలు కూడా తీసుకొచ్చానమాట. ఇవన్నీ చూడడానికి చేదస్తాలుగా ఉన్నా నాకు ఇలాంటివి బాగా నచ్చుతాయండి. వీటి గురించి డీటెయిల్డ్గా అమ్మమ్మ వాళ్ళని అడిగిన అమ్మమ్మ చెప్పే ఒకే ఒక్క మాట మంచిది అంతే. కాబట్టి మనం చేసేటటువంటి కొన్ని కొన్ని పనులలో మనకి వాటి గురించి అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు ఇలాంటివి ఏమీ తెలియకపోయినా కొన్ని నమ్మకాలు భలే ఉంటాయండి పాటించడానికి. టైం వచ్చి ఐదు అవుతుంది, అయినా సరే ఇంకా ఎండ పోలేదు. ఈరోజు ఎండ అయితే గట్టిగానే ఉందండి. ఇక మేడపైన అంతా కూడా దర్భ అయితే మొత్తం చుట్టూతా చల్లేశాను.